Sri Vaividya Medical Academy, where your dream comes true. Doctor కావాలని మీ లక్ష్యం ఇప్పుడు మీకు మరింత చేరువలో. ఇంటర్ తో పాటు మెడికల్ సీటు సాధనే లక్ష్యంగా స్థాపించబడిన ఏకైక విద్యా సంస్థ. మొదటిసారిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ టెక్నాలజీతో విద్యాబోధన ఇప్పుడు మన ఖమ్మంలో. మా ప్రత్యేకతలు: నిష్ణాతులైన అధ్యాపకుల సమక్షంలో ప్రత్యేకమైన ప్రణాళికతో ఇంటర్ తో పాటు AIIMS, NEET, objective special coaching మా ప్రత్యేకత. క్లాసులు టీచ్ చేసిన అధ్యాపకులతో స్టడీ అవర్స్ నిర్వహణ, వీక్లీ, మంత్లీ రిజల్ట్ షీట్ ను వాట్సాప్ లేదా యాప్ ద్వారా పేరెంట్స్ కు పంపించబడును. ప్రతి నెల స్టూడెంట్స్ మెరిట్స్ ను, డిమెరిట్స్ ను ఎక్స్ప్లెయిన్ చేయబడును. Top quality materials, question papers, micro schedule ను నిష్ణాతులైన సౌత్ అండ్ నార్త్ అధ్యాపకులచే తయారు చేయబడినది. గర్ల్స్ కు, బాయ్స్ కు వేర్వేరు క్యాంపస్లు, twenty four by seven C C T V పర్యవేక్షణ, ఇంటి తరహా పరిశుభ్రమైన రుచికరమైన భోజనం, A C class rooms and A C hostel సౌకర్యం కలదు. ప్రకృతి బడిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో అత్యంత ప్రామాణికతతో కూడిన విద్యా బోధన. Physics three hours, chemistry three hours, botany two hours, zoology two hours. A C campus exclusive for AIIMS and NEET. Sri Vaividya Medical Academy, Yellandu road, S F S school దగ్గర, Ballepalli, Khammam. For admissions double nine four eight zero double zero one three four and double nine four eight zero double zero one three five.
గత మూడు రోజులుగా వర్షాలు కురుస్తుండటంతో ఖమ్మం నగరంలోని నలభై ఎనిమిదవ డివిజన్ బురదమయమై స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, జేసీబీలతో స్థానిక బీఆర్ఎస్ కార్పొరేటర్ పని చేపిస్తుంటే కాంగ్రెస్ నాయకులు మాత్రం తామే పనులు చేపిస్తున్నట్లు ఫోటోలు దిగుతూ కార్పొరేషన్ మేయర్, కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు సమావేశం ఏర్పాటు చేసి బీఆర్ఎస్ కార్పొరేటర్ మీద అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారని, గత సంవత్సరం వచ్చిన వరదల్లో చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు కాంగ్రెస్ పార్టీ మీద తిట్ల దండకం చేశారని, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వరద బాధితులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసి సహాయ సహకారాలు అందించారని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు నగర జనాభా డెంగ్యూతో ఆసుపత్రి పాలు అవుతుంటే అర్థమవుతుంది మీరు చేసే అభివృద్ధి ఎలా ఉందోనని, బీఆర్ఎస్ పార్టీ సమయంలో ప్రథమ స్థానంలో ఉన్న ఖమ్మం కార్పొరేషన్ ను అరవై నాలుగో స్థానంలో పడేసింది కాంగ్రెస్ పార్టీ అని, మాజీ మంత్రి హరీష్ రావు కారుపైన దాడి జరిగితే ఇంతవరకు కేసు నమోదు చేయలేదని, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందిరమ్మ ఇల్లు యాభై వేలు లక్షకు అమ్ముకుంటున్నారని, ఇందిరమ్మ ఇండ్ల పేరుతో దొంగ పట్టాలు తయారు చేస్తున్నారని ఆరోపించారు. జేసీబీతో పని చేపిస్తుంటే కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చి మాతో వాగ్వాదానికి దిగారని, వారిని ఆపేందుకు ప్రయత్నిస్తే దుర్భాషలాడారని, మేం పని చేస్తుంటే మమ్మల్ని ఇబ్బందికి గురి చేసి వారిపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
మరి నలభై ఎనిమిదవ డివిజన్కి సంబంధించి తోట గోవిందమ్మ రామారావు గారు కార్పొరేటర్ గారు డివిజన్లో మనందరికీ తెలుసు, ఖమ్మానికి వర్షాకాలం సీజన్ వచ్చిందంటేనే ఎక్కువగా ఏదైతే ప్ర మన మున్నేరు పరివాహక ప్రాంతం ఉన్నటువంటి డివిజన్లన్నీ కూడా మరి వరద ముంపుకి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పడేటువంటి ఇబ్బందులందరూ కూడా మీడియా మిత్రులకు తెలుసు, ఖమ్మం పట్టణ ప్రజలకు తెలుసు. ముఖ్యంగా గత మూడు రోజులుగా వర్ష వర్ష కురవటం, తద్వారా పెద్ద ఎత్తున డివిజన్లోకి నీళ్లు రావటం, మరి వాటిని ఎప్పటికప్పుడు దగ్గరుండి పర్యవేక్షణ చేసి జేసీబీలతో ఆ నీళ్లను కూడా మళ్ళీ ఎమ్మటే వాటిని బయటికి పంపించే ప్రయత్నంలో మా కార్పొరేటర్ గారు తోట రామారావు గారు, గోవిందమ్మ గారు, మరి వారి కుటుంబ సభ్యులందరూ కూడా ప్రజలతో మమేకమై పనిచేస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నాయకులు తోట రామారావు గారు ఏదైతే మరి అధికారులతో మాట్లాడి అక్కడికి పని యంత్రాలు జేసీబీ కానీ వర్కర్లను కానీ తెప్పించి పని చేపిస్తూ ఉంటే, నిన్న జరిగినటువంటి ఒక సందర్భమే కాకుండా అనేక సందర్భాలు ఆ డివిజన్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. నిన్న జరిగింది అక్కడ జేసీబీ దగ్గర నిలబడి తోట రామారావు గారు అధికారులతో మాట్లాడి తీసుకొచ్చినటువంటి జేసీబీలు ఏదైతే ఉన్నాయో వారి దగ్గర నిలబడి పని చేస్తూ ఉంటే, పని చేపిస్తూ ఉంటే ఇంకోటి జేసీబీ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఫోటోలు దిగి మేము తీసుకొచ్చి చేపిస్తున్నామని చెప్పి ప్రజలకి అబద్ధాలు చెప్తూ అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్ని బదనాం చేసేటువంటి ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నిమగ్నం అయితే దాన్ని ఖండించాల్సింది పోయి ఇవాళ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా మేయర్ గారు మరియు మిగతా కార్పొరేటర్ల నాయకులు అందరూ కలిసి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి వరదలు ఉధృతంగా వస్తున్న కారణం చేత మేము సహాయ సహకారాలు అందిస్తూ ఉంటే ప్రజలకి మాపై దాడి చేస్తూ ఉన్నారని చెప్పి ఇవాళ ఇష్టం వచ్చినట్టుగా మా కార్పొరేటర్ గారి మీద, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులారా ఖబర్దార్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. విపత్తు వచ్చినప్పుడు సహాయం చేసే దాంట్లో కానీ ప్రజలను ఆదుకునే దాంట్లో నుంచి కానీ నిజంగా మీ గురించి చెప్పదలుచుకుంటే మేము మాట్లాడడం, గత సంవత్సరం వచ్చినటువంటి వరదలే, ఆ వరదల ముంపు ప్రాంతానికి గురైనటువంటి బాధితులే ఇవాళ రాష్ట్రానికే కాదు ప్రపంచానికి మీరు ఎంత నిస్సహాయ పరిస్థితిలో ఇక్కడ ఖమ్మంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికార పార్టీ ఉందనేది అద్దం పట్టినట్టుగా ప్రజలే చూపించారు. మేము చెప్పటం కాదు, ఆ రోజు చిన్నపిల్లల నుంచి సైతం ముసలోళ్ళు దాకా మైకులు ముందు పెడితే ఒకటే తిట్ల దండకంతో కాంగ్రెస్ పార్టీని తిట్టి ఆరిపోశారు. మరి ఆ రోజు ఆదుకుంది ఎవరయ్యా అంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే ముందుండి ప్రజలకు పనిచేశారు తప్ప మీరు ఒక అన్నం మెతుకు కూడా వచ్చి ప్రజలకు పెట్టింది లేదు. ఇదే తోట రామారావు గారు ఆ డివిజన్లో మా మాటేటి నాగేశ్వరరావు గారు అటుపోతే ముక్కాల రాజేష్ గారు, అటుపోతే కార్పొరేటర్ కాపోయినప్పటికీ కార్పొరేటర్ పోటీ చేసి ఓడిపోయినటువంటి భోజెట్ల రామ్మోహన్ గారు సైతం, ఇట్లా ఒకటి అన్ని డివిజన్లలో ఉన్నటువంటి మా నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ప్రజలకు సహాయ సహకారాలు అందించడం, లక్షల రూపాయలు పెట్టి వస్తువులు కొనిచ్చడం, వాళ్ళకు పోయినటువంటి చెద్దర్లు, దుప్పట్లు, బట్టలు, నిత్యావసర సరుకులు ఒకటా రెండా ప్రతిరోజు మా వద్దిరాజు రవిచంద్ర గారు మరి వారు కూడా లారీలలో సరుకులు పంపిస్తే పంచడం, మా పువ్వాడ అజయ్ కుమార్ గారు మాజీ మంత్రి గారు వారు కూడా సహాయం చేపిస్తే మరి వారి సరుకులు కూడా తీసుకొచ్చి పంపాం. ఇట్లా అన్ని రకాలుగా మేము తీసుకొచ్చి ప్రజలకు సాయం చేశాం. మీరేమో మీ ఖ్యాతి మాత్రం ఖండాంతరాలు దాటింది. వరదల్లో ఇరుక్కున్న వాళ్ళని కాపాడాలని నిస్సహాయ పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఈ ఖమ్మం జిల్లాలో, ఈ ఖమ్మం నగరంలో ఉందంటే అది ఖచ్చితంగా ప్రజలు మీడియా ముందుకు వచ్చి చెప్తే తప్ప ఈ లోకానికి తెలియలేదు. ప్రజల్ని కాపాడటంలో విఫలమయ్యారు, ప్రజా సమస్యలు పరిష్కరించే దాంట్లో విఫలమయ్యారు మీరు. పైగా తగదన్నట్టుగా ప్రజల్ని పక్కదోవ పట్టించడం కోసం ఇవాళ మా నాయకుల మీద, మా ప్రజాప్రతినిధుల మీద అక్క సెల్లబోసుకుంటా ఉన్నారు, వారి మీద లేనిపోని నిందలు వేస్తా ఉన్నారు. ఒక్కటి కాదు పది జేసీబీలు పంపించండి, మేము కాదనట్లేము. ఎవరైనా ప్రజలకు సేవ చేయాల్సిందే, అది ప్రజాప్రతినిధిగా లేకపోతే సామాన్య కార్యకర్త అయినా సరే. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళకు జేసీబీలు పంపిస్తే అడ్డుకున్నారు, చేస్తే కార్పొరేటరే చేయాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు మీరు. మేమంతా గడ్డి తినే మాటలు మేము మాట్లాడదలుచుకోలేదు. మీరు పంపిస్తే పంపించండి, ఒకటి కాదు పది పంపించండి, క్లీన్ చేయండి, ఆ డివిజన్ బాగుపడుతుంది, ప్రజలకు ఉపశమనం కలుగుతుంది. అంతేగాని మేము మా కార్యకర్త పనిచేయకూడదు పనిచేయకూడదా అని చెప్పి మేయర్ గారు మాట్లాడటం, మేము గాంధీలం కాదు భగత్ సింగ్లని రెచ్చిపోతాం, ఖబర్దార్ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నాయకులారా అంటాం, రౌడీ షీటర్లు అంటాం. ఏంది మీరు మాట్లాడదు, ఏం మాట్లాడదలుచుకున్నారు? మీ ఉడత బెదిరింపులకు భయపడటానికి ఇక్కడ ఎవరు లేరు, గాజులు వేసుకొని కూడా కూర్చోలేదు. ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం నిత్యం తెగించి కొట్లాడి పోరాడేదే బీఆర్ఎస్ పార్టీ. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా ఇంకా మీరు ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి హామీల పట్ల కావచ్చు, ఇక్కడ మీరు విస్మరిస్తున్నటువంటి పనులను కావచ్చు, ఎప్పటికప్పుడు మేము ఏలెత్తి చూపడంలో ముందు ఉంటాం. ఇవాళ ముఖ్యంగా ఖమ్మం నగరంలో చూసుకున్నట్టయితే ఎక్కడ పారిశుద్ధ్యం అక్కడే ఉంది, ఎక్కడ సిల్టు డ్రైన్లలో అక్కడే ఆగిపోయింది, సిల్ట్ ఆగిపోయి డ్రైనేజీ వాటర్ రోడ్ల మీదకి వచ్చి ఇళ్లకు చేరి ఇవాళ దోమలు కరిచి ప్రజలు ఎక్కడ లేని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం ఆసుపత్రుల్లో కావచ్చు, ప్రైవేట్ ఆసుపత్రుల్లో కావచ్చు, ఇవాళ డెంగ్యూ విష జ్వరాలు వచ్చినటువంటి ప్రజలు ఖమ్మానికి సంబంధించినటువంటి ప్రజలే నలభై ఐదు శాతం హాస్పిటల్లో ఉన్నారంటే అందులో అసత్యస్థితి లేదు. ప్రజల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఇదేనా? గతంలో మా అక్కడ పనిచేసినటువంటి పువ్వాడ అజయ్ కుమార్ గారు మంత్రిగా ఉండి సైకిల్ వేసుకొని చెప్పి పొద్దున్న లేస్తే ఇల్లు ఇల్లు తిరిగిండు, కాలువలు తీసిండు, ప్రతి ఇంటికి పోయి మీ సమస్యలు ఏంటని అడిగిండు. ఆయన పోవటమే కాదు, జిల్లా కలెక్టరు, ఎస్పీ, కమిషనరు, అధికారులు అందరినీ ఎంట పెట్టుకొని ఇల్లు ఇల్లు తిరిగిండు. ఇవాళ ఒక్కళ్ళని చూస్తా ఉన్నావా? మీ కాంగ్రెస్ పార్టీలో సంబంధించిన ప్రజాప్రతినిధులు ఒక్కళ్ళన్నా ఇళ్ళకు పోతుండ్రా? ఏ పేదవాడి ఇంటికన్నా పోయారా? ఏ స్లమ్ ఏరియాలన్నా పోయి పొద్దున్నే పనులు చేశారా? అధికారులు తీసుకుపోయి పని చేయించారా? ఈ సోయి లేదు మీకు. ఎంతసేపటికి గుడ్డగాలటం, మీదేయటం, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తప్పుదోవ పట్టడం.
ముఖ్యంగా వీధి లైట్లు అయితే వీధి లైట్ వేయడానికి కూడా వీధి లైట్ స్టాక్ లేదండి మున్సిపాలిటీలో. ఇంత దరిద్రంగా ఉంది ఇంత పెద్ద మున్సిపాలిటీ. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో నెంబర్గా ఉన్న నెంబర్ వన్గా ఉన్నటువంటి ఖమ్మం కార్పొరేషన్ మున్సిపాలిటీ ఇవాళ అరవై నాలుగో స్థానానికి పడేశారు మీరు తీసుకొచ్చి. ఆ దరిద్రం మీది కాదా? నెంబర్ వన్ స్థానం ఎక్కడా, అరవై నాలుగో స్థానం ఎక్కడా? మురికి మురికి కుంటలు తీసి మేము పార్కులు వేసాం, పెద్ద పెద్ద రోడ్లు వేసాం. మీరు ఆ పార్కుల్ని మెయింటైన్ చేయలేరు, మేము వేసిన కాలువలో సిల్ట్ తీయలేరు. ఇవాళ వర్షాకాలం సీజన్, ఎక్కడ పడితే అక్కడ నగరంలో గుంటలు. మేము లెటర్లు ఇచ్చినా పట్టించుకోవట్లేదు, మా కార్పొరేటర్లు చెప్పినా పట్టించుకోవట్లేరు. గుంటలు పూడ్చే పరిస్థితులు అసలు లేనే లేరు. ఎంతసేపటికి మీ పదవులు, మాకేం పదవి వస్తుంది, మాకేం పదవి వస్తుంది మీరు పంచుకునే పనిలో ఉన్నారు తప్ప ప్రజలకు పనిచేసేటువంటి పరిస్థితులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లేదు. మీరు ఏ సెంటర్ కన్నా పోదాం, ఇలా ఎన్టీఆర్ సర్కిల్ పోతే మంచిగా ఆఫీసుకు పోదాం, తయారైపోయిన వాళ్ళు ఆఫీసుకు పోయేలోపు బూడిదల బొర్రలు వచ్చినటువంటి పరిస్థితి, దుబ్బ కొట్టుకొని. ఎక్కడ చూసినా గుంటలమయం, లైట్లు వేసే పరిస్థితిలో లేదు. సెంటర్ లైటింగ్ తీర్చిదిద్ది నీట్గా ఖమ్మం నగరం అంతా ఎలుగులు జిలుగులతో మీ ఉంచితే ఇలా చిమ్మ చీకట్లో ఉంచుతున్నారు మీరు ఖమ్మాన్ని. ప్రజలు గమనిస్తలేరు అనుకుంటున్నారా? ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మున్సిపాలిటీ వర్కర్లు చెత్త ఎత్తుకపోవట్లేరు, పారిశుద్ధ్యం శూన్యం. చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదు, కోకొల్లలు. పైగా వరదల సమయంలో మేమే సాయం చేస్తున్నట్టుగా మీరు ఇచ్చే బిల్డప్, మేమేదో దాడులు చేస్తున్నట్టు. హరీష్ రావు గారు రాష్ట్ర మాజీ మంత్రి, పద్నాలుగు సంవత్సరాలు తెలంగాణ కోసం పోరాడినటువంటి వ్యక్తి, ఈ ఖమ్మంలో వరదలు వస్తున్నాయి, ప్రజల్ని ఆదుకోవాలి అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి, ఇక్కడున్న సమస్యలు చూసి ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులు ఇక్కట్లు చూసి అని వస్తే ఖమ్మానికి దాడి చేసి కారు పగలగొట్టిరు. సంస్కృతి మీది. ఇంతవరకు పోలీసు వాళ్ళు ఆ కేసు కూడా చేయలే. హరీష్ రావు గారు కారు మీద దాడి జరిగితే కనీసం కేసు కూడా చేయలే. అట్లనే నిన్న మాటేటి రామారావు గారిని నాలుగింటికి తీసుకుపోయి పదింటి దాకా పోలీస్ స్టేషన్లో ఉంచి కేసు పెట్టి పంపిస్తారు తోట రామారావు గారిని. ఇవాళ చట్టం తన పని చేసుకుంటూ పోతాను, తానే చేసుకుంటూ పోతానని చెప్పి మేయర్ గారు మాట్లాడుతూ ఉన్నారు. చట్టం తన పని తను చేస్తుందో కాంగ్రెస్ పార్టీ చేతుల్లో చట్టం ఉందనేది ఇక్కడ ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఇష్టానుసారంగా కేసులు పెట్టి వేధింపులకు గురి చేసి మా కంప్లైంట్లు ఇచ్చినా పట్టించుకోకుండా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేసి కేసులు పెడతా ఉన్నారు. మేము కార్యకర్తలకు బండ్లు ఇస్తేనో లేకపోతే వాళ్ళు ఇస్తేనో మేము అడ్డుకునే పరిస్థితులు లేము. కార్పొరేటర్లుగా మేము మమ్మల్ని ఓట్లేసి ప్రజల్ని గెలిపిస్తే అదే గెలుపుతోటి మేము అందరం కలిసి మేయర్ని ఎన్నుకుంటే ఆ మేయర్ కూడా చెప్పదు అంటే మాకు డివిజన్లోకి వచ్చేటప్పుడు, అంటే డివిజన్లోకి వచ్చేటప్పుడు మాకు చెప్పి రమ్మని అనట్లే. ప్రభుత్వానికి సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు మీరు ఇవ్వదలిచినప్పుడు స్థానిక కార్పొరేటర్కి సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలా లేదా?
ఆ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. మీ ఇష్టానుసారంగా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డంగా అమ్ముకుంటున్నారు ఇల్లులు యాభై వేలకి లక్ష రూపాయలకి. ఆ దోపిడీని అడ్డుకోవాల్సిన పరిస్థితిలో కూడా ఇవాళ మీరు లేరు. ఎవరికండి? కార్పొరేటర్ చైర్మన్ అట ఇందిరమ్మ ఇళ్ళకి. మీరు పేపర్ల మీదనే తప్ప ఏ ఒక్క బీఆర్ఎస్ కార్పొరేటర్కైనా ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉందేమో మీరు తెలుసుకోండి. మీడియా మిత్రులు మిమ్మల్ని అడుగుతున్నా. పార్టీ అధ్యక్షుడిగా మా నగరంలో ఉన్నటువంటి మా పార్టీ కార్పొరేటర్లు అందరూ కూడా వాళ్లకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో వాళ్ళ జోక్యం లేకుండానే చైర్మన్గా కార్పొరేటరే ఉంటాడు అని అధికారులు చెప్పటం, దానికి మెంబర్లు ఉంటారని చెప్పటం, కానీ ఏ ఒక్క అధికారి కూడా వచ్చి ఇందిరమ్మ ఇళ్ల విషయంలో వీడు కరెక్టా లేకపోతే లేదా, ఇల్లుందా లేదా, ఇది ఏదీ లేదు. అడ్డగోలిగా ఇల్లులున్న వాళ్ళకే శాంక్షన్ చేశారు. ఆ ఇల్లుల మీదనే బిల్లులు దొబ్బుదామని స్కెచ్లో ఉన్నారు ఇవాళ కింద కింద స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు. మేము ఎవరిని వదిలిపెట్టాం. మీరు ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లులు కూడా ఎంతవరకు ఒరిజినల్, ఎంతవరకు దొంగ పట్టాలు తయారు చేసి పెడతా ఉన్నారు. ఫిఫ్టీ నైన్ జీవో కింద పట్టాలు తయారు చేసి కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పట్టాల మీద కూడా ఇందిరమ్మ ఇల్లులు పొందేటువంటి పరిస్థితిలో ఇవాళ ఖమ్మం నగరం ఉంది. నేను కమిషనర్ గారితో చెప్పా, ఆర్డీఓ గారితో చెప్పా, దొంగ పట్టాలు తయారు చేస్తా ఉన్నారు, మీరు నియంత్రించండి అని టాస్క్ ఫోర్స్ వాళ్ళతో సహా చెప్పాను నేను. ఇంతవరకు దాని మీద ఎటువంటి నియంత్రణ లేదు. అధికారి సంతకాలు కూడా దుర్వినియోగం చేసి పట్టాలు సృష్టిస్తూ ఉంటే, ఇంతకు తెగించి చేస్తూ ఉంటే ఇక దాని మీద ఎవరేం మాట్లాడాలి? కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు కానీ ప్రజా సమస్యలు పక్కదోవ పట్టించి, ప్రజల్ని పక్కదోవ పట్టించి ఇలా బీఆర్ఎస్ పార్టీ మీద, బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి నిందలు అయితే ఉన్నాయో మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీలు అన్నీ ప్రజలకు అమలయ్యేంత వరకు బీఆర్ఎస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకసారి బీఆర్ఎస్ పార్టీ పైన కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కానీ మీరు మాట్లాడే ముందు జాగ్రత్తగా మాట్లాడని చెప్పి ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ నాయకులను హెచ్చరిస్తూ సెలవు. జై హింద్, జై తెలంగాణ. ఇప్పుడు పెద్దలు.